ఘనత ప్రభావము పరిశుద్ధ నామమునకు కలుగును గాక. లైవ్ లో వీక్షిస్తున్న బిడ్డలందరికీ వందనాలు. దేవుని ప్రణాళికను బట్టి, దేవుని కృపను బట్టి ఈ లైవ్ లో చేరి దీనుడు మొరపెట్టగా దీనత్వములో నుంచి ప్రభు ఆలకించి ప్రతి అవసరాన్ని, ప్రతి అక్కరను, ప్రతి సమస్య నుంచి విడిపించి, దీవించి, ఆశీర్వదించి, బహుగా ఫలింపచేసి నడిపించును కాక. ఆమేన్. దేవుని పిల్లలమైన మనము మరి క్రిస్మస్ వేడుకలలో మనం ఉన్నాం. క్రిస్మస్ పండుగలలో మనము ఉన్నాం. క్రీస్తు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనము మరి లేఖనములో చూసుకున్నట్లయితే ఆయన ఈ లోకానికి వచ్చి అనేక మందిని రక్షించాడు, అనేక మందిని కాపాడాడు, అనేక మందిని మరి ప్రభు కృపలో నడిపించాడు. ఈరోజు నీవు నేను చేయాల్సింది ఏంటి అంటే ఈ క్రిస్మస్ సందేశాలు మనము అందించాలి. ఈ క్రిస్మస్ పాటలు ప్రభుని స్తుతించాలి. క్రిస్మస్ అంటే క్రీస్తు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన ఈ భూమి మీదకి వచ్చి అందరినీ ప్రేమించాడు, అందరితో సమానంగా ఉన్నాడు. తండ్రి కుమారుని పంపించిన కుమారుడు నేను నా తండ్రి ద్వారాగే వచ్చాను అని అన్నాడే కానీ మరి ఆయనకై ఆయన ఎప్పుడు మరి చెప్పుకున్నట్టుగా లేదు. ఎందుకు అంటే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే, నాలో ఉంటే మనం ఏం చేస్తాం? తగ్గించుకొని ఉంటాం. ఈ క్రిస్మస్ వేడుకలలో నేను చెప్పబోయేది ఏమిటి అంటే ప్రతి వారు దేవుణ్ణి స్తుతించటం. ఈ క్రిస్మస్ వేడుకలలో క్రీస్తు గురించి తెలుసుకోవాలి. అసలు యేసయ్య ఎలా పుట్టాడు, ఎలా భూమి మీదకి వచ్చాడు, ఆయన ఎలాగా అనేక మందిని రక్షించాడు అనేది మనము నేర్చుకోవాలి. ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నాను ఈ లైవ్ లో అంటే, దేవుని పిల్లలమైన మనము మౌనంగా ఉండకూడదు. కొంతమంది అయినా ఒక ఐదుగురు చూసినా నష్టమేమీ లేదు, వాళ్ళకే మంచి జయం కలిగింది. దేవుని మాటలు వింటా ఉండగా విశ్వాసం కలుగుతా ఉంటది. ఆయనకి ఇష్టమైన బిడ్డలకు సమాధానం కలుగునుగాకని లేఖనమే సెలవిస్తా ఉంది. అయితే నేను ఈరోజు ఈ లైవ్ ఎందుకు నేను ఇస్తున్నానంటే, దేవుని ప్రణాళికను బట్టి, దేవుని కృపను బట్టి, దేవుని బిడ్డలందరి కొరకు ప్రార్థన చేయాలి. మనము మరి 2025 12వ మాసము మరి యొక్క 16వ తారీఖు వరకు మనల్ని కాపాడాడు. ఇక జస్ట్ ఇంకా 15, ఇంకా 14 రోజులకి మనకు న్యూ ఇయర్ రాకపోతుంది. న్యూ ఇయర్ అంటే మళ్ళా కొత్త సంవత్సరంలోనికి మనము ప్రవేశిస్తాం. అందుకని ఈ కొత్త సంవత్సరంలోనికి వెళ్ళే ముందుగానే మనము ఈ 14 రోజులు ప్రభువుని స్తుతించుకుంటూ, ప్రభువుని మహిమపరుచుకుంటూ, ప్రభువుని కొనియాడుకుంటూ, ప్రభువుతోనే మాట్లాడుకుంటూ మనం ముందుకు వెళ్ళామంటే ఇంకా దేవుడు మనకు ఆయుస్సుని, ఆరోగ్యాన్ని, నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని, ఐక్యతను దయచేసి నడిపించును గాక. నడిపించాలంటే నీవు నేను చేయాల్సింది 29 రాష్ట్రాలు ఉన్న నాయకుల కొరకు, పెద్దల కొరకు, అధికారుల కొరకు, దైవ సేవకుల కొరకు, కుటుంబాల కొరకు, పరిచర్య కొరకు, సంఘాల కొరకు నీవు లేచి ప్రార్థన చేయాలి. ఈరోజు మా బాధగానే అదే, మేము ప్రతి విషయంలో ఖాళీ దొరికింది అంటే ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఎందుకు ఈ మాటలు మీకు అన్ని నేను చెప్తున్నాను, మీరు చేయొచ్చు కదా అంటే, మీరు ఈ ప్రార్థన ద్వారాగా, ఈ మాటల ద్వారాగా కట్టబడి ఉన్నారేమో నేర్చుకొని ప్రభుని స్తుతించాలి. ఆనాడు 25 తారీఖు నుంచి 25 తారీఖు వరకు విడువక మరువక ఆయన పాదాలతో చేరి దేవుని మాటలు అందించాం, దేవుని మహింపరిచాం. ఆ రోజులలో నాకు యూట్యూబ్ లేదు, ఆ రోజుల్లో సెల్ ఫోన్ సరిగ్గా లేదు. దేవుని మాటలు ఆయన ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, రోజు ఒక సబ్జెక్ట్ ద్వారాగా ముందుకు వెళ్ళాం. ఈరోజు ఇక్కడ చేరి మరి లైవ్ ఇస్తున్నానంటే కేవలం దేవుని కృపే. దేవుని మాటలు కొన్ని మాటలైనా వారికి టూకీగా చెప్పి ముందుకు నడిపించాలని ఈ లైవ్ లో చేరి నేను దేవుని స్తుతిస్తా ఉన్నా. ఎందుకో తెలుసా? దేవుడు ఆయన ఆదుకునే దేవుడు, ఆయన ఆదరించే దేవుడు, ఆయన మన పక్షాన్ని నుండి నడిపించే దేవుడు, నీతో నాతో ఉన్న దేవుడు అనువాడు, ఆయన మనల్ని పోషిస్తున్న దేవుడు. అయితే నువ్వు నేను చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థనకి ఏమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. ఇవ్వాలి అంటే ప్రియమైన సంగమా, ప్రార్థన చేయాలి. నీ గృహంలో చేరి. ఇంకా నీ కుటుంబంలో రక్షణ లేదా? రక్షణ కొరకు ప్రార్థన చేయి. నీ భర్త ఇంకా మారలేదా? మారటానికి ప్రార్థన చేయి. నీ కుమారుడు నీ మాట వినట్లేదా? ప్రార్థన చేయి. నీ కుమార్తె నీ మాట వినట్లేదా? ప్రార్థన చేయి. నీ ఆ యొక్క అల్లుడు నీ మాట మరి వినట్లేదా? ప్రార్థన చేయి. నీ కుటుంబంలో ఎవరు ఏ సమస్యలో ఉన్నా కానీ ప్రార్థన చేస్తే వెంటనే నా ప్రభువు ఆలకించి నడిపిస్తాడు. నడిపించడం అంటే ప్రార్థనకు రెట్టింపిస్తాడు ఆయన. రెట్టింపు ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి? ప్రార్థించాలి, ప్రభువుని అడగాలి. ఆయన ఆశపడుతున్న ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు, ఆయన బహుగా ఫలింపజేసే దేవుడు, ఆయన బహుగా నడిపించే దేవుడు, ఆయన బహుగా కాపాడే దేవుడు, ఆయన బహుగా ఆదరించే దేవుడు. ఈరోజు నువ్వు నేను చేయాల్సింది ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థన కొరకే మరి కొద్ది నిమిషాలైనా మౌనంగా ఉండకుండా లైవ్ ఇద్దామని చెప్పి నాకు ఆల్రెడీ మరి లైవ్ ఉంది. దేవుని మాటలు వినాలి. అయినా కానీ కొన్ని మాటలు ఈ లైవ్ లో ద్వారాగా మనము పంపిద్దాము అని. ఆ దావీదు మహారాజు ఏం చేశాడు? ఉదయకాలము, మధ్యాహ్నము, సాయంకాలము దేవునికి మొరపెట్టాడు. మొరపెట్టే వాళ్ళుగా ఉండాలి. అన్న, ప్రియమైన అక్క, అన్న, మీరు కానీ ఏం చేయాలంటే ఖాళీ టైం వస్తుందంటే ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి. మేము ఎన్నో దినాలుగా ప్రభువుని స్తుతించాం, ప్రభువుని మహిమపరిచాం. మరి చిన్నపిల్లలు వచ్చారు, సండే స్కూల్కి వచ్చారు. వారికి కొద్ది నిమిషాలు, వారికి ఒక 20 నిమిషాలు ఒక అధ్యాయం తీసుకొని వారికి కొన్ని నిమిషాలు ధ్యానించి వారి కొరకు ప్రార్థన చేసి వారిని పంపించి మరలా మౌనంగా ఉండకూడదు. దేవుని మాటలు కొన్ని అయినా లైవ్ లో పంపించాలి. దేవుని మహిమపరిచేవారి మనము, దేవుని కొనియాడేవారు మనము, దేవుని సేవించేవారు మనము, దేవుని ఆరాధన చేసేవారు మనము. దేవుని మహిమపరచడానికి నేను ఇక్కడ చేరి ప్రభువుని స్తుతిస్తా ఉన్నా, ప్రభువుని మహిమపరుస్తా ఉన్నా. ఆయన గొప్ప దేవుడు, రక్షకుడు. ఈరోజు ఇక్కడ చేరి నేను స్తుతిస్తున్నానంటే కేవలము మరి దేవుని ప్రణాళికను బట్టి, దేవుని కృపను బట్టి. మౌనంగా ఉండకుండా చూడండి, మా హౌస్ ఇది, మా హౌస్ లో చేరి మరి కొద్ది నిమిషాలు ప్రార్థన చేద్దామని చెప్పి ఈ రీతిగా చేరి దేవుడు నా కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన నన్ను రక్షించాడు, ఆయన నన్ను కాపాడాడు, ఆయన నన్ను ప్రేమించాడు, ఆయన అత్యధిగా ఆయన బిడ్డగా, ఆయన సాక్షిగా, ఆయన సేవకుడిగా వాడుకుంటున్నాడు. ఈరోజు వాడుకోవాలి అంటే మనం ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. అడిగితే ఆ ఎక్కడైతే పడిపోయి ఉన్నామో అక్కడ దేవుడు లేవనెత్తాడు. లేవనెత్తాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయండి. బహుగా ఫలింప దేవునికి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా నువ్వు ఎక్కడైతే మరి పడిపో అక్కడ దేవుడు నిన్ను నిలబెడతాడు. నిలబెట్టాలి. నువ్వు నేను చేయాల్సింది ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. ఆయన ఆశపడుతున్న ప్రాణాన్ని తృప్తిపరచు దేవుడు. మనం లేఖనములో చదువుకున్నట్లయితే చాలా అధ్యాయాలు ఉన్నాయి, కానీ మరి దేవుని ప్రణాళికను బట్టి నేను ప్రార్థన చేయాలని కొన్ని మాటలు నేను మీకు అప్పచెప్పి ఉన్నాను.
మరి దేవుని ప్రణాళికను బట్టి ప్రభుని అడుగుదాం, ప్రభుని మహిమపరుద్దాం. ఉదయకాలము ప్రార్థన మరి చేయాలి అంటే ఈ చలిగాలికి లేయలేకపోతా ఉన్నా, ఆ లేచి ప్రభుని స్తుతించలేకపోతున్నాను. అయినా కానీ కొన్ని మాటలు, దేవుని మాటలు అందించాలి. దేశాలు, రాష్ట్రాలు, భారతదేశాల కొరకు ప్రార్థన చేయాలి అనే మా భారం, ప్రయాస అదే. పొద్దంతమానము దేవుడు నాకు ఇచ్చిన పనిని చేసుకుంటూ ఇలాగా మౌనంగా ఉండకుండా గృహంలో చేరి మరి దైవ సేవకుల కొరకు, కుటుంబాల కొరకు, సంఘాల కొరకు, మరి నాయకుల కొరకు, పెద్దల కొరకు, అధికారుల కొరకు, మరి సంటి బిడ్డల కొరకు, ఇంకా ఎంతమంది బాగులేని వారి కొరకు ప్రార్థన చేస్తుండగా దేవుడే ప్రార్థనకి ఇచ్చి ప్రతిఫలం ఇచ్చి నడిపిస్తా ఉన్నాడు. నడిపించే దేవుడు నీ పక్షాన నా పక్షాన ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, ప్రార్థన చేయాలి మనం, అడగాలి, మనం మొరపెట్టాలి. ప్రార్థన చేద్దామా? నాతో పాటు ఏకీభవించండి. ప్రార్థనలో మనం అందరం కలిసి అడుగుదాం. మరి మీరు కానీ ప్రార్థన చేయండి, మీరు కానీ ప్రభువుని స్తుతించండి. నాతో కలిసి లైవ్లో వీక్షిస్తున్న బిడ్డలు, మరి వింటున్న బిడ్డలు, దేవుడు మనలందరినీ ఆదరించి ప్రేమించి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేసుకొని ఆయన్ను మహిమపరుద్దాం. ఆయన మహిమపరిచే వారిగా మనం ఉంటే ఆయన మన పక్షా నుండి నడిపించును గాక. నడిపించాలి అంటే మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. నేను ప్రార్థన గురించి ఎందుకు చెప్తున్నాను అంటే, బట్టి దేవుడు మరి ఎంతగా ప్రేమించి నడిపిస్తున్న దేవాతి దేవునికి మనం ఏం మౌనంగా ఉండకుండా ప్రభుని ఏం చేయాలి? అడగాలి. ప్రభుని ఏం చేయాలి? అడగాలి. ప్రభుని ఏం చేయాలి? ఆయన్ని స్తుతించాలి, ఆయనను మహిమపరచాలి, ఆయనను కొనియాడాలి, సేవించాలి.